ప్రియ విశ్వాసులారా, ఈరోజు విబూది బుధవారము. విబూధి బుధవారం రోజున మనము నొసటి మీద విభూతిని స్వీకరిస్తున్నాం. విబూధి బుధవారం నుండి తపస్కాలంలో ప్రవేశిస్తున్నాం. ఈ తపస్కాలంలో క్రీస్తు మన కొరకు అనుభవించిన శ్రమల గురించి, క్రీస్తు పొందిన మరణము గురించి మనం ప్రత్యేకముగా ధ్యానం చేసుకోవాలి. ఈ తపస్కాలము పవిత్రమైన కాలము. ప్రియా మిత్రులారా, ఆదికాండము 3వ అధ్యాయము 19వ వచనంలో యావే దేవుడు ఆదాముతో ఏవతో ఈ విధంగా పలుకుతున్నాడు: మీరు మట్టి నుండి వచ్చితిరి, కావున మరలా మట్టిలో కలిసిపోవుదురు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. యాది తల్లిదండ్రులు దేవునికి అవిధేయత చూపించారు కాబట్టి వారు అవిధేయత కారణముగా మరణాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున వాక్యాన్ని మనం ప్రత్యేకంగా ధ్యానం చేసుకుంటున్నాం. గురువు నుండి ఈ యొక్క విభూతిని మనం నొసటి మీద స్వీకరించేటప్పుడు ఈ యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం. మనందరం కూడా మట్టి నుండి వచ్చాం. మనము మరణించినప్పుడు మరలా ఈ మట్టిలో కలిసిపోతాం. కాబట్టి మనము ఈ భూలోకములో జీవించినంత కాలము దేవుని యెడల భయభక్తులతో జీవించాలి. ఈ లోక జీవితం అనేది శాశ్వతమైనది కాదు. ఈ లోక జీవితము అశాశ్వతమైనది. ఈ దేహము నశిస్తుంది, మట్టిలో కలిసిపోతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ విబూధి బుధవారం రోజున హృదయ పరివర్తన గురించి ధ్యానం చేసుకుంటున్నాం. అందుకనే ఈ రోజు చదువుకునే మొదటి పఠనములో హృదయ పరివర్తన చెందాలి అనే విషయాన్ని మనము ధ్యానం చేసుకోబోతున్నాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం నుండి 18వ వచనం వరకు కొన్ని వాక్యాలను చదివి ధ్యానం చేసుకుందాం. ప్రభువు ఇట్లు పలుకుచున్నాడు: ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలిరండు. ఉపవాసముతోనూ సంతాపముతోనూ ఏడ్పులతోనూ నా వద్దకు తిరిగి రండు. మీ బట్టలు చించుకొనుట చాలదు, మీ గుండెలను వ్రయ్యలు చేసుకొనుడు. మీరు ప్రభు చెంతకు తిరిగిరండు. ఆయన కరుణామయుడు, దయాపరుడు, సులభముగా కోపపడువాడు కాడు, అనంతమైన ప్రేమ కలవాడు. తాను నిశ్చయించుకున్నట్లు శిక్షింపక మన్నించి వదిలివేయువాడు. సహోదరి సహోదరులారా, నేడు మనం చదువుకున్న మొదటి పఠనములో దేవుని చెంతకు తిరిగి రావాలని, బట్టలు చించుకోవటం చాలదు, మన హృదయాన్ని మార్చుకోవాలని, హృదయ పరివర్తన చెందాలని ఇక్కడ ఈ ప్రవక్త మనకు తెలియజేస్తున్నాడు. మనిషి పాపము వల్ల శిక్షను కొని తెచ్చుకున్నాడు. మరి దేవుని యొక్క శిక్ష నుండి మనం తప్పించుకోవాలంటే దేవునికి విధేయత చూపించాలి, హృదయ పరివర్తన చెందాలి, దేవుని చెంతకు మరలి రావాలి. అంటే దేవుని యొక్క ఆజ్ఞలు తెలుసుకుని, దేవుని యొక్క మనసును తెలుసుకుని, దేవుని యొక్క చిత్త ప్రకారంగా జీవించినట్లయితే దేవుడు మనల్ని క్షమిస్తాడు, ప్రభువు మనల్ని రక్షిస్తాడు అనే విషయాన్ని ఇక్కడ మొదటి పఠనంలో ప్రవక్త మనకు తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం నుండి 6వ వచనం వరకు మరియు 16వ వచనం నుండి 18వ వచనం వరకు కొన్ని వాక్యాలను మనం చదువుకుందాం. నేటి సువార్తలో ముఖ్యముగా మూడు విషయాల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకటి దాన విధానము గురించి, రెండవది ప్రార్థనా విధానము గురించి, మూడవది ఉపవాసము గురించి. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తన శిష్యులకు ప్రజలకు తెలియజేస్తున్నాడు, మీరు భక్తి కార్యాలు చేసేటప్పుడు ప్రజలు పొగడాలి, ప్రజలు మిమ్మల్ని గుర్తించాలి చేయవద్దు. అలా చేస్తే దేవుని నుండి మీకు ఎటువంటి బహుమానం రాదు. ఆ విధంగా చేసినప్పుడు దేవుడు మీకు ప్రతిఫలం ఇవ్వడు అనే విషయాన్ని ప్రభువు తెలియజేస్తున్నాడు. ముందుగా ప్రభు దాన విధానం గురించి తెలియజేస్తున్నాడు. ప్రజల పొగడ్తలను పొందుటకై ప్రార్థనా మందిరంలోను వీధులలోను డాంబికులు చేయనట్లు నీవు నీ దాన ధర్మములను మేళతాళములతో చేయవలదు. వారు అందుకు తగిన ఫలము పొందియున్నారని నేను మీతో వక్కాణించున్నాను. నీవు దానము చేయనప్పుడు నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా రహస్యముగా చేయును. ప్రభు తెలియజేస్తున్నాడు. దానం చేసేటప్పుడు మనము డాంబికులు చేసినట్లు చేయకూడదు. అందరికీ తెలిసినప్పుడు అందరూ చూసి మనల్ని పొగడాలి అనే దృక్పథంతో మనము దాన ధర్మాలు చేయకూడదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. కుడి చేత్తో చేసే దానము ఎడం చేతికి కూడా తెలియకుండా చేయి అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మనము దేవునికి దేవాలయానికి కొన్ని కానుకలు ఇస్తూ ఉంటాం. వస్తు రూపంలో కానుకలు ఇచ్చినప్పుడు ఆ వస్తువుల మీద, దేవాలయానికి ఇచ్చే వస్తువుల మీద మన పేరు ఉండాలి అని మన పేరు మనము రాస్తూ ఉంటాం. మన పేరు అక్కడ కనపడాలి, అందరు చూసి ఫలానా వ్యక్తి ఈ యొక్క కుర్చీ ఇచ్చాడు, ఈ యొక్క బెంచి ఇచ్చాడు, ఈ టేబుల్ ఇచ్చాడు, గుడికి వస్తువు ఇచ్చాడు అని చెప్పుకోవాలనే రీతిలో మనం చేస్తూ ఉంటాం. అది సరి అయినది కాదు అని నేటి పఠనం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఉన్నవన్నీ కూడా దేవుడు దయచేసినవే. మరి దేవుడు దయచేసినప్పుడు దేవుడు ఎటువంటి అక్షరాలు రాయట్లేదు. దేవుడు మనకు వెలకెట్టలేని విలువైన వరాలను దయచేశాడు, వస్తువులను దయచేశాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అటువంటప్పుడు మనము దేవునికి ఇచ్చే ఈ చిన్న చిన్న కానుకలు, వస్తువులను ఎప్పుడు కూడా మన పేరు అక్కడ ఉండాలి, మన పేరు అక్కడ కనపడాలి, అందరూ నా పేరు చదవాలి, పేరు చూసి నేను గొప్పవాడిని అనుకోవాలి అని అనుకుంటే మనము పొరపడినట్లే. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో రెండో విషయము ప్రార్థన గురించి ప్రభు తెలియజేస్తున్నాడు. మీరు ప్రార్థన చేసేటప్పుడు రహస్యంగా చేయండి, తలుపులు మూసుకుని మీరు ప్రార్థన చేయండి అంటున్నాడు. ఈ యొక్క వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ప్రార్థన చేయనప్పుడు నీవు నీ గదిలో ప్రవేశించి తలుపులు మూసుకుని అదృశ్యుడై ఉన్న నీ తండ్రిని ప్రార్థింపము. అట్లయినా రహస్య కార్యములెల్లా గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానమును వసుగును అంటున్నాడు. ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు కపట భక్తుల వలె మరి ప్రార్థన చేసేవారు. వారు ప్రార్థన మందిరంలో వీధుల మలుపులలో నిలబడి జనులు చూచుటకై వారు ప్రార్థన చేసేవారు. ప్రజలందరూ కూడా చూసి గుర్తించాలని వారు ప్రార్థన చేసేవారు. ప్రజల పొగడ్తల కొరకై ప్రార్థన చేసేవారు. కానీ ప్రభు తెలియజేస్తున్నాడు, దేవుడు గుర్తించాలి, దేవుని యొక్క మెప్పును పొందుకోవటానికి ప్రార్థన చేయండి అని విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో మూడో విషయముగా ప్రభు మనకు తెలియజేస్తున్నాడు ఉపవాసం గురించి. మనం ఉపవాసం చేసేటప్పుడు కూడా మనము రహస్యంగా చేయాలని, ఇతరులు చూడాలని కాకుండా ప్రభు చూడాలి, ప్రభు మన యొక్క ఉపవాసాన్ని మెచ్చాలి అని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. కొన్ని వాక్యాలు మనం చదువుకుందాం. ఉపవాసం చేయనప్పుడు నీవు నీ తలకు నూనె రాసుకుని ముఖము కడుక్కొనుము, అందువలన అదృశ్యుడైన నీ తండ్రియే గాని మరెవరు నీ ఉపవాసము చేయుచున్నావని గుర్తింపరు. ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్న ఉపవాసం చేసేటప్పుడు ఇతరులు చూడాలి, ఇతరులు చూసి ఇతడు ఉపవాసం చేస్తున్నాడు, ఇతడు భక్తుడు, ప్రార్థనాపరుడు అని గుర్తించాలి అనే దృక్పథంతో నువ్వు చేయవద్దని విషయాన్ని తెలియజేస్తున్నాడు. రహస్య కార్యములెల్లా గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానాన్ని వసుగుతాడని ప్రభు తెలియజేస్తున్నాడు. మనము ఈ రీతిలో ఉపవాసం చేయటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసేటప్పుడు కూడా ప్రభునే మెప్పించటానికి ప్రయత్నం చేయాలి. దాన ధర్మాలు చేసేటప్పుడు కూడా దేవుని యొక్క గుర్తింపు కొరకు మనము ప్రాకులాడాలి గాని ప్రజల యొక్క గుర్తింపు కొరకు ప్రాకులాడకూడదు. ప్రియ సహోదరి సహోదర, ఈ తపస్కాలంలో ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా చేయటానికి దేవుడు మనకు సహాయపడాలని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగల సర్వేశ్వర, నిన్ను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, ఈ రోజున విభూది బుధవారాన్ని మేము కొనియాడుతున్నాం. విభూతిని మా నొసటి మీద స్వీకరిస్తున్నాం. ఈ రోజున మా జీవితము అశాశ్వతమైందని మేము గుర్తు చేసుకుంటున్నాం. ఈ బూడిదను మరి స్వీకరించడం ద్వారా మేము ఏదో ఒక రోజున మరణించవలసినదే, ఏదో ఒక రోజున మా దేహము మట్టిలో కలిసిపోవలసిందే అనే గొప్ప సత్యాన్ని మాకు తెలియచేసినందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఈ యొక్క తపస్కాలములో మేము భక్తి ప్రపత్తులతో జీవించే భాగ్యాన్ని దయచేయండి. హృదయ పరివర్తన చెందే భాగ్యాన్ని దయచేయండి. మేము ప్రార్థన చేసినప్పుడు, ఉపవాసం చేసేటప్పుడు, దాన ధర్మాలు చేసేటప్పుడు, పుణ్యకార్యాలు చేసేటప్పుడు ప్రజలు గుర్తింపు కొరకు కాకుండా నీ యొక్క గుర్తింపు కొరకు వాటిని ఆచరించే గొప్ప విశ్వాసాన్ని, మంచి మనసును మాకు ప్రసాదించండి. ప్రభువా, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వ్యక్తిని కూడా నీకు సమర్పిస్తున్నాం. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. ఈ తపస్కాలంలో మేము ఆధ్యాత్మికంగా బలపడటానికి నీ యొక్క కృపను మాకు కుమ్మరించమని ప్రార్థన చేయుచున్నాం.
ప్రభువా, మేము ఆధ్యాత్మికంగా బలపడటానికి, విశ్వాసములో ఎదగటానికి నీ కృపావరములను అనుగ్రహములను కుమ్మరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.